హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నేను సాటర్డే రోజు వ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే నేనైతే ఇదిగోండి లేచి రైస్ అయితే కడిగి నానబెట్టి తర్వాత ఒక పది నిమిషాల తర్వాత అయితే ఇంకా స్టవ్ పైన అయితే పెట్టేస్తాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి నేనైతే టీ అయితే పెడుతున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే మా వారికి అయితే టీ అయితే ఇచ్చేసేయాలి కదా, ఇంకా టీ అయితే పెడుతున్నాను. పొయ్యి అయితే ఖాళీగా ఉందని చెప్పేసి. అండ్ ఫస్ట్ నేనైతే కొన్ని పల్లీలు, తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కొంచెం ఆయిల్ వేసి అయితే వేపించి పక్కన పెట్టేసుకున్నాను చట్నీ కోసము. ఈరోజు అయితే టిఫిన్ వచ్చేసి దోశ అనమాట. అందుకని ఇంకా ముందే పల్లీలు అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడైతే నేను కర్రీ అయితే చేయాలి. ఈరోజు కర్రీ వచ్చేసి ఆలుగడ్డ ఫ్రై, సారీ ఇంకా దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా దానికోసం అయితే దొండకాయలు అయితే కట్ చేసుకోవాలి. ముందు పిల్లలు అయితే ఇదిగోండి జస్ట్ అయితే రెడీ అయిపోయాడు ఆల్రెడీ. అంటే నేను వ్లాగ్ స్టార్ట్ చేసినప్పటికీ సెవెన్ ఫిఫ్టీన్ అట్లా అవుతుందండి. ఆ టైంకి అయితే స్టార్ట్ చేశాను. నేను లెగడం మాత్రం సిక్స్ అట్లా లేచాను, కానీ ఇంకా సెవెన్ థర్టీకి అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను చట్నీ చేస్తుంటే మా జష్ ఏమో బయటికి వెళ్ళాడు అనమాట. బయటికి వెళ్ళి వాడు ఏమేమో తెచ్చేసుకున్నాడు అనమాట. డ్రై ఫ్రూట్స్ ఇంట్లో అయిపోయినాయి, తీసుకురాలేదు మొన్న సరుకులు తెచ్చినప్పుడు కూడా అని. ఇంకా వాళ్ళు డ్రై ఫ్రూట్స్ ఇంకా హనీ చిన్న బాటిల్ ఇంకా అవి తెచ్చుకున్నాడు అనమాట. వాడట ఏదో యూస్ చేసుకుంటాడంట. ఇంకా అందుకని అవి తెచ్చుకొని మమ్మీ నాకు మిక్సీ గిన్నె కావాలి అని చెప్పేసి అడుగుతున్నాడు. సరే నేను చట్నీ మిక్సీ పట్టిన తర్వాత ఇస్తాలే అని చెప్పేసి అన్నాను. ఇంకో చిన్న మిక్సీ గిన్నె ఉంది, ఇంకా పెద్ద ఇంకా వేరే సైజు కూడా ఉంది, కానీ నేను అవి తీయలేదనమాట. చిన్నదైతే రెగ్యులర్గా వాడతారులేండి, ఇంకొకటి అయితే తీయలేదు, బాక్స్లోనే ఉండిపోయింది. ఇంకా ఎక్కువగా ఇదే యూజ్ చేస్తూ ఉంటాను. ఆ చిన్న దాంట్లో ఏంటంటే ఏదైనా మసాలాలు మాత్రం యూజ్ చేస్తాను, మసాలాలు పట్టడానికి మాత్రమే యూజ్ చేస్తాను అనమాట. ఇంక ఇప్పుడైతే పాలు కూడా వేడి చేసి పక్కన పెట్టాను. మిగతా ఏమో కొన్ని టీ అయితే పెట్టేశాను. ఇంకా మిక్సీ కూడా పట్టేసుకున్నాను చట్నీ. ఇదైతే తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపు పెట్టుకునే లోపు టీ అయితే మరిగిపోయింది. ఇప్పుడైతే ఆ బౌల్ ఇంకా స్టవ్ పైన పెట్టేసి ఇంకా మా వారికి అయితే ఆయిల్ వేడయ్యేలోపు టీ అయితే పెట్టివ్వాలి. ఇంకా నాకైతే ఇదిగోండి దొండకాయలు అయితే కట్ చేసి ఇచ్చారు మా వారైతే. అప్పుడప్పుడు ఇలాంటి హెల్ప్ అయితే చేస్తూ ఉంటారు. మీ ఇంట్లో మీ హస్బెండ్స్ మీకు హెల్ప్ చేస్తారు లేదా కమెంట్ చేయండి. చాలా వరకు కొంతమంది చేస్తారు, కొంతమంది చెయ్యరండి. అది ఎవరిష్టం వాళ్ళదిలేండి. హెల్ప్ చేయాలనుకుంటే చేస్తారు, లేదు అంటే ఇంకా చెయ్యరనమాట. కొంతమంది హెల్ప్ చేయాలని ఉన్నా కూడా ఎవరైనా ఏమైనా అంటారేమో, ఏమైనా ఏమైనా అనుకుంటారేమో అని చెప్పేసి వైఫ్స్కి అయితే అట్లా ఇలాంటి హెల్ప్ అయితే చెయ్యరనమాట కొంతమంది. కానీ ఎవరో ఏమనుకుంటారని చెప్పేసి మన వాళ్ళకి మనం సాయం చేయకపోతే ఎట్లా అండి? మనం అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు ఇంట్లో ఎన్నో పనులు ఉంటాయి. బయటికి వాళ్ళ బయటికి వెళ్ళే వాళ్ళకి ఒకటే పని ఉంటుందేమో, జాబ్ చేసి రావడం. కానీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి మార్నింగ్ లేచినప్పటి నుండి నైట్ పడుకునేదాకా పనే ఉంటుంది అనమాట. అసలు రెస్టే ఉండదు. అలాంటి వాళ్ళకి కొంచెం ఏదో ఒక హెల్ప్ చేస్తే, అది చిన్నదో పెద్దదో చిన్న హెల్ప్ అయినా కూడా అరే నా కోసం హెల్ప్ చేశారు అన్న ఒక సంతోషంతోనే ఇంకొంచెం హ్యాపీగా వర్క్ చేసుకుంటారనమాట.
అలా ఉంటుంది. మా వారు నాకు వెజిటేబుల్స్ కట్ చేసి ఇస్తారు, కానీ నాకు ఏదో పెద్ద బాగా హెల్ప్ చేస్తారు అన్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. నిజానికి చేస్తారులేండి, మరీ అంత చేయకుండా అయితే ఏముండరు అనమాట. అలాంటి హ్యాపీనెస్ని అయితే మనకి ఆడవాళ్ళకి ఇచ్చినట్టు ఉంటుంది మీరు హెల్ప్ చేయడం వల్ల. అట్లానే మీకు ఇష్టం లేకుండా చేయమని చెప్పాను, కానీ ఎవరైనా మన వ్లాగ్స్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మీ వైఫ్స్కి అయితే కొంచెం హెల్ప్ అయితే చేయండి. అండ్ ఇప్పుడైతే ఇంకా చట్నీ అయితే తాలింపు పెట్టేశాను. ఇంకా రైస్ కూడా అయిపోవచ్చింది, స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయాలి. ఇంకా టీ అయితే పెట్టించాను. ఇప్పుడు ఇంకా కర్రీ ఒకటి చేయాలన్నమాట. అసలు హడావిడి హడావిడిగా ఉంటుందండి మార్నింగ్ టైంలో. ఇంకా పిల్లలతోని కూడా హడావిడే ఉంటుంది అనమాట. ఇక మా జషన్ అయితే ఇది హాల్లోకి తీసుకెళ్ళమంటున్నా. కౌంటర్ టాప్ దగ్గర చూసారు కదా ఎన్ని ఉంటాయో. నాకు మార్నింగ్ టైంలో అసలు అది అక్కడ ప్లేసే ఉండదనమాట, ఏది పెట్టాలని. ఇంకా వండినే వండినట్టు హాల్లోకి షిఫ్ట్ చేసేస్తూ ఉంటాము. ఎందుకంటే పిల్లలకి మా వారికి లంచ్ బాక్సులు ఎలాగో పెట్టాలి కదా, అందుకని ఇంకా వండిన వంటలన్నీ కూడా హాల్లోకి పెట్టేసి అన్నము అది ఇదంతా కూడా బాక్సులు పెట్టుకుంటూ నేను ఇటు వంట చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడైతే ఇంకా తాలింపు అయితే పెడుతున్నాను. తాలింపు గింజలు అయితే తేవడం మర్చిపోయాను. ఇప్పుడు ఒక ఏం వేసానంటే జీలకర్ర ఉన్న ఇంకా పచ్చిశనగపప్పు మాత్రమే వేసాను. ఆవాలు అయితే అయిపోయినాయి. ఇంకా తేవడమే మర్చిపోతున్నానండి, ఎందుకు వంట చేసేటప్పుడే గుర్తుకొస్తుంది, తర్వాత గుర్తుకు రావట్లేదు. నిజానికి షాప్లో చాలా హడావిడి హడావిడిగా ఉందండి. వర్క్ హెవీగా ఉండడము, దానివల్ల చేసుకోలేకపోతున్నాను, అక్కడ ఇక్కడ మేనేజ్ చేసుకోలేకపోతున్నాను. కానీ చెయ్యాలి. ఇలాంటప్పుడే అనిపిస్తుంది ఎవరైనా ఇంట్లో చేసే వాళ్ళు ఉంటే బాగుండేది హెల్ప్ అనిపిస్తుంది. అంటే ఎవరైనా వంటలు అవి చేసి పెడితే హ్యాపీగా మధ్యాహ్నం అంతా డే అంతా స్టిచ్చింగ్ చేసి ఇంటికి వచ్చి హ్యాపీగా ఒక ముద్ద తిని పడుకుంటే బాగుండు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ అందరికీ అదృష్టం ఉండదు కదా, నాకైతే లేదనమాట. అందుకనే నేనే కష్టపడాలి, ఇక అక్కడ చేసుకోవాలి ఇక్కడ చేసుకోవాలి, తప్పదు. ఇంకా మార్నింగ్ లేచినప్పటి నుండి నైట్ మళ్ళీ పడుకునేదాకా నాకు వర్క్ ఉంటానే ఉంటుంది అనమాట, అస్సలు రెస్ట్ ఉండదు. అలా అని నువ్వు ఖచ్చితంగా చెయ్యాలి అని మా వారు నన్ను ఎప్పుడు ఫోర్స్ చెయ్యరు. నేనే చేస్తున్నా, నేనే పెట్టుకున్న ఈ పనులన్నీ కూడా. అట్లనే ఖాళీగా ఉండబుద్ధి కాదు కదా, అలా ఏదో ఒకటి చేసుకుంటానే ఉంటాను అనమాట. అండ్ ఇప్పుడైతే ఇంకా దొండకాయలు అయితే ఫ్రై చేస్తున్నాను. యాక్చువల్గా అయితే టమాటాలు వేద్దాం అనుకున్నాను, కానీ నిజానికి ఆ టమాటాలు కట్ చేసి వేసి వేయడానికి కూడా నాకు ఇంకా అంత టైం లేకుండా అంత ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను అనమాట. ఇప్పుడైతే టీ అయితే అయింది. ఇంకా మా వారికి అయితే ఫస్ట్ టీ ఇస్తాను. టీ ఇస్తే కానీ కొంచెం కూల్ అవుతారనమాట. లేదంటే టీ అయిందా టీ అయిందని అడుగుతూనే ఉంటారనమాట. మీకు చెప్తూనే ఉంటాను కదా, టీ ఇచ్చాను అనుకోండి ఎయిట్ థర్టీ వరకు ఇక నన్ను అసలు కదిలించారనమాట. ఇక టీ ఇవ్వకపోతే మాత్రం నా చుట్టూనే తిరుగుతూ ఉంటారనమాట, టీ అయిందా టీ అయిందా అని చెప్పేసి. అందుకని ముందు టీ ఇస్తే ఇంకా ఫోన్ పట్టుకొని సైలెంట్గా పడుకోవడమో కూర్చోవడం చూస్తూ ఉంటారనమాట. ఇక టైం అయ్యేదాకా. పసుపు అయితే అయిపోయింది. ప్యాకెట్ అయితే ఓపెన్ చేశాను అనమాట ఇప్పుడే. ఇంత హడావిడిలోనే ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి అనమాట. మళ్ళీ ఇప్పుడు ప్యాకెట్ ఓపెన్ చేసుకొని దాంట్లో వేసేసుకోవాలి. అండ్ నిన్న మార్నింగ్ వ్లాగే మీతో షేర్ చేసుకుంటున్నానండి. అండ్ మార్నింగ్ వ్లాగే చాలా వరకు ఒక వన్ అవర్ వరకు ఉందండి. దాన్ని నేను స్పీడ్ మోడ్లో పెట్టి కొంచెం కొంచెం కట్ చేసేసి మొత్తానికి ఒక ఈ ట్వంటీ మినిట్స్కి అయితే సెట్ చేసేస్తాను టైమింగ్స్ అయితే. లేదంటే చాలా పెద్ద వీడియో అయిపోయేది, అంత ఎవరు ఇంట్రెస్ట్గా చూడరు కదా, అందుకనే తగ్గించేసాను అనమాట మీ ఇష్ట ప్రకారంగా. అండ్ ఇప్పుడైతే ఇంకా చట్నీ అయిపోయింది, కర్రీ కూడా ఆల్మోస్ట్ పక్క స్టవ్ పైన పెట్టేశాను. ఇంకా అది మగ్గితే అయిపోతుంది అనమాట. ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నేనైతే దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా దోశలు వేసి పిల్లలకైతే ఇస్తే విడివిడిగా తినేస్తూ ఉంటారు. చట్నీ కూడా అయిపోయింది కాబట్టి హాల్లో పెట్టేశాను. ఇంకా వెంటనే వెంట వేసిస్తూ ఉంటాను అనమాట, వేడివేడిగా తినేస్తారు. అండ్ దోశ పిండి అయితే ఎక్కువ లేదు, ఇంకా పిల్లలిద్దరికీ మా వారికి ముగ్గురికి సరిపోయేటట్టే వేస్తాను. ఇంకా వాళ్ళ ముగ్గురికే సరిపోయిద్ది, నాకు ఉండదు అని అనుకుంటే మా వారైతే తినకుండా మరీ ఉంచుతారు. అందుకే నేనైతే చెప్పను అనమాట, అంటే ఉంది అని చెప్తూ ఉంటాను. ఇంకా ఉంది ఫ్రిడ్జ్లో ఉంది, లేకపోతే ఆడుంది ఈడుంది, తర్వాత వేసుకుంటాను నేను, తినేటప్పుడు వేసుకుంటాను, ఇప్పుడే తినను కదా అని చెప్పేసి చెప్తూ ఉంటాను. లేదంటే తినరనమాట, తినకుండా నాకే ఉంచేసి వెళ్ళిపోతారనమాట. అందుకని చెప్పను కొన్ని కొన్ని ఇట్లాంటివి. ఇంకా మనం ఏంటంటే ఇంట్లో ఉంటాం కాబట్టి ఏదో ఒకటి తింటాము, రైస్ అయినా తింటాము. ఇంకా దాన్ని ఏదో రకంగా ఫ్రైడ్ రైస్ లాగా చేసుకోవచ్చు, లెమన్ రైస్ ఏదో ఒకటి చేసుకొని తింటాము అప్పటికప్పుడు ఆకలేస్తే. కానీ బయటికి వెళ్ళిన వాళ్ళకి అట్లా ఉండదు కదా, వాళ్ళు ఖచ్చితంగా తినాలి. మళ్ళీ మనం బయట తినాలంటే కుదరదు. అందులో ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి. సరే బయట ఏమైనా టిఫిన్ చేస్తారంటే ఈ వర్షానికి అసలు బయట తినాలంటేనే ఏదోలా ఉంటుంది, తినాలనిపించదు అసలు బయట వర్షానికి. ఇంకా అందుకని నేను మా వారికి కూడా అసలు ఇష్టం ఉండదు అనమాట ఎక్కువ బయట తిండి, చాలా తక్కువ. నేను ఫోర్స్ చేస్తే తప్ప ఇంకా తినరనమాట ఎక్కువ బయట. ఇంకా తప్పదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా తినాల్సిందే కదా, కడుపులో ఆకలి మండితే అలా, లేదంటే అసలు తినరు బయట ఫుడ్. ఒకవేళ నేను లేకపోయినా, నేను ఎప్పుడైనా ఊరు వెళ్ళినా కూడా తను అన్నం వండుకొని కర్రీ టమాటా కర్రీలో లేకపోతే ఎగ్ ఫ్రై, నేను వచ్చేంత వరకు కూడా టమాటా కర్రీ లేదా ఎగ్ కర్రీ అవి, లేదంటే ఫ్రైడ్ రైస్ ఇవి చేసుకొని తింటారు. కానీ బయట ఎక్కువ తినరనమాట, అసలు ఇష్టం ఉండదు. ఎలా ఉంటుంది. పిల్లలైతే తింటున్నారండి ఇప్పుడైతే, పిల్లలకైతే వేసిస్తున్నాను. ఇంకా దొండకాయ కర్రీ అయితే అయిపోలేదు, అది అయిపోతే ఇంకా బాక్సులు పెట్టేసేయాలి. ఇదిగోండి ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. అండ్ హాఫ్ కేజీ దొండకాయలు కర్రీ ఎంత అయిందో చూసారు కదా, దాంట్లో వేస్ట్ అయితే ఒక రెండు మూడు పోయినట్టున్నాయి.
ఇప్పుడైతే లంచ్ బాక్సులు అయితే పెట్టేశాను. ఇంకా పెట్టేసిన తర్వాత ముగ్గురికి కూడా పెట్టాలి. మా వారికేమో కర్రీ బాక్సు, రైస్ బాక్సు, మళ్ళీ చట్నీ బాక్సు, దోశల బాక్సు నాలుగు పెట్టాలి మా వారికి. పిల్లలకేమో రెండు రెండు. అండ్ ఎవరికి ముగ్గురికి మూడు సాల్ట్ చిన్న చిన్న డబ్బాలు అలా పెట్టేస్తాను అనమాట. అవి మళ్ళీ స్పూన్సు, కర్చిప్స్ ఇలా ఉంటాయి అన్నమాట వీళ్ళవి. ఇవన్నీ సర్ది ఎవరిది లంచ్ బ్యాగ్ వాళ్ళకి రెడీ చేసి పక్కన పెట్టేస్తే నాకు మార్నింగ్ పని ఎంతో అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మెల్లిగా ఇంట్లో పనులన్నీ ఇంకా మిగతా అన్నీ మొదలు పెడతాను అనమాట. లేదంటే వాళ్ళు వెళ్ళేంతవరకు హడావిడి ఉంటుంది వీళ్ళతోనే నాకు. అండ్ ఇప్పుడైతే ఇదిగోండి ఇవి మా మా వారి బాక్సులు అనమాట. ఇవి పక్కకు పెట్టాను, పిల్లలకి పెట్టాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చూసారా కిచెన్ ఎలా ఉందో పరిస్థితి. ఇంకా అప్పటికి కొన్ని గిన్నెలు తోముకుంటేనే వంట చేశాను. కిచెన్ పరిస్థితి చూడండి, స్టవ్ దగ్గర చూడండి పాలు పొంగిపోయి ఎట్లా అయిపోయినాయో. ఇప్పుడు నేను వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. చూడండి బెడ్రూమ్లో కూడా ఎలా ఉందో, బట్టలన్నీ తీసాను, అవన్నీ ఫోల్డ్ చేయాలి. ఇంకా వీళ్ళు ఏమైనా హెల్ప్ చేస్తారేమనుకుంటే వాళ్ళది వాళ్ళకే సరిపోయింది రోజు. ఇంక ఇవన్నీ పెండింగ్ అయిపోయినాయి, అన్నీ నేనే చేసుకోవాలి. అటు అంట్లు క్లీన్ చేసుకోవాలి, కిచెన్ క్లీన్ చేసుకోవాలి, ఇంకా ఇల్లంతా నీట్గా ఊడ్చి తుడిచి అంతా చేసుకోవాలి. అయితే మీకు ఇంకా విషయం చెప్పలే, బట్టలు అయితే మార్నింగ్ ఒక ట్రిప్ వేసేసాను వాషింగ్ మిషన్లో, అంటే లేవంగానే వేసాను, అవి అయిపోయినాయి. ఇప్పుడు రెండో ట్రిప్ అనమాట ఇది, అవి ఆరేసాను. ఈ రెండో ట్రిప్ కూడా అయిపోవచ్చినాయి. టైం చూసారా, పది నిమిషాలు తక్కువ తొమ్మిది అవుతుంది. ఇంక ఇప్పుడు ఆ బట్టలు అయిపోయే లోపు ఇగో ఇదిగోండి మొదలు పెట్టేసాను క్లీనింగ్ అయితే. ఇప్పుడు పాద పది నిమిషాల తక్కువ తొమ్మిది అయింది కదా. ఇంకా నా పని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తానండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ నేను చేసే పని ఇదే అనమాట, క్లీనింగే మొదలు పెట్టేస్తాను. స్టార్టింగ్ నుండి ఇంకా అన్ని పనులు చేసేసుకుంటాను అనమాట. ఇంక ఏ పని ఉండదు అనుకోవాలి, అట్లా ఉంటుంది అనమాట. అట్లా చేసేసుకుంటాను. లేదంటే మళ్ళీ అక్కడ స్టిచ్చింగ్ చేసి అలసిపోయి వచ్చి మళ్ళీ ఇక్కడ చేయాలంటే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుందండి. నాలాగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది నా బాధ ఏందనేది. బ్యాక్ పెయిన్ రావడము, ఇంకా మెడ నొప్పి, అసలు చాలా ఉంటాయి. హెడేక్ వస్తుంది, కళ్ళు గుంజుతాయి ఈ స్టిచ్చింగ్ వల్ల. ఇంకా వాళ్ళు వీళ్ళు వస్తే వాళ్ళతో మాట్లాడడానికి గంటలు గంటలు టైం వేస్ట్, చాలా రిస్క్ ఉంటుందండి. దేనికి కానీ ఊరికే మనీ రావు, కష్టపడితేనే వస్తాయి. ఎంత కష్టపడితే అంత మనీ అన్నట్టు, ఎంత కష్టం చేస్తే మనకు అంత గుర్తింపు వస్తుంది కూడా. అండ్ ఈ మధ్యలో అయితే వర్క్ అయితే ఫుల్గా ఉందండి. ఇంకా వేరే వాళ్ళ కోసం వెతికితే ఒక అమ్మాయి ఇన్ని రోజులు కుట్టింది, కానీ మళ్ళీ ఇప్పుడు ఆ అమ్మాయి లేదు. ఇంకా నాకైతే ఇబ్బంది అవుతుంది. ఇదిగోండి సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసి టబ్లో పెట్టేసి ఇక్కడ పెట్టేశాను. నేను అక్కడ పెట్టేదాన్ని కానీ మొన్న గ్యాస్ లీక్ అవుతుందని చెప్పాను కదా, దానివల్ల అక్కడ ఎందుకులే ఇరుకిరుకుగా ఉందని చెప్పేసి టబ్ ఇక్కడ పెట్టేస్తున్నాను గిన్నెలది. అండ్ ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. అయితే గ్యాస్ లీక్ అవుతుంది కదా, వంట చేయడము మళ్ళీ ఆఫ్ చేయడము. నిన్నైతే చూయించ అంటే చెక్ చేయడానికైతే వచ్చారన్న.
వచ్చి రెగ్యులేటర్ అయితే మార్చమన్నారంట. అయితే మేము బయట తీసుకోవడం కంటే అక్కడ తీసుకోవాలి గ్యాస్ ఆఫీస్ దగ్గర అని చెప్పేసి మా వారైతే వెళ్ళ వెళ్తా అన్నారు. ఈరోజు సాయంత్రం వరకు తీసుకొచ్చేసి పెడతా అన్నారు. ఎందుకంటే గ్యాస్కి మంచిగా ఉండాలి కదా, లేదంటే ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి ఇంకా తనైతే చూసి ఇప్పుడు ఈరోజు తీసుకొస్తా అన్నారు. రెగ్యులేటర్ అయితే ఒకటి, రెగ్యులేటర్ కూడా కొత్తయే మూడో నాలుగో ఉన్నాయి, అయినా కూడా ఎందుకు ఏది సెట్ అవ్వట్లేదు. అందుకని మళ్ళీ వేరేది తీసుకుందామని చెప్పేసి వెళ్ళారు. ఇంకా సాయంత్రం తీసుకొచ్చినాక పెట్టాలి, అప్పుడు ఆ సిలిండర్ అనేది లోపల పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు లీక్ అవుతుందని చెప్పేసి మేము ఇక్కడ బయట పెట్టామన్నమాట. అప్పుడు ఇంకా చూడండి మొత్తం క్లీన్ చేసుకున్నాను. అండ్ తర్వాత ఇప్పుడైతే ఇంకా ఊడ్చేసాను. ఊడ్చింది ఏం నేను వీడియో షూట్ చేయలేదు. తర్వాత ఇంకా మాప్ అయితే పెట్టేసుకుంటున్నాను. నేను ఈ పని అంతా అయిపోయే వరకు పిచ్చి దాని లెక్కన అయిపోతానండి. కానీ నేను ఎలా ఉన్నా పర్లేదు, కానీ ముందైతే క్లీనింగ్ అయితే కంప్లీట్ అవ్వాలి, ఇల్లంతా క్లీన్గా ఉండాలి, అది నా ఫీలింగ్ అనమాట. చూసారు కదా టైం ఎంత అయిందో. ఇంకా ఈ టైంలో అయితే క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. చెమటలు వచ్చేసాయి అనమాట. ఇంత వర్షానికి కూడా కిచెన్లో కూడా ఎంత నీట్గా చేసేసుకున్నాను. స్టవ్ దగ్గర కూడా అంతా క్లీన్ చేసేసుకొని నీట్గా కడుక్కున్నాను మంచిగా. ఇంకా బెడ్రూమ్లో కూడా బట్టలన్నీ కూడా మడతలు పెట్టేసి సెల్ఫుల్లో సర్దేశాను. ఇంకా ఇక్కడ కూడా తుడిచాను. ఇక ఇదిగోండి హాల్లో కూడా ఇంకా బట్టలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. బయట కూడా క్లీన్ చేసుకున్నాను, కానీ ముగ్గేం పెట్టలేదు ఈరోజు. ఇంకా అంతా అయిపోయింది. బట్టలు కూడా ఆరేసానండి. ఆరేసిన తర్వాత ఇంకొక పని పెండింగ్ అయిపోయింది. ఏంటంటే మార్నింగ్ నేను దొండకాయ కర్రీ చేశాను కదా, అది పిల్లల బాక్సుల్లో వరకే సరిపోయింది. ఇంకా కొంచెం ఉంది, కానీ ఇక మళ్ళీ మధ్యాహ్నం పిల్లలు వచ్చినప్పుడు తింటారేమో అని చెప్పేసి ఇంకా నేనేం చేసుకుంటున్నానంటే ఇప్పుడు మొన్న పుదీనా తెచ్చాను. అంతకుముందు వారంది కరివే అది కొత్తిమీర చాలా ఉందనమాట. అండ్ మళ్ళీ మొన్న ఫ్రైడే రోజు ఇంకా కొత్తిమీర తెచ్చాను. అంతకుముందు పోయిన వారం తెచ్చిన కొత్తిమీర అనేది కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇంకా మనీ పెట్టి తెచ్చాము, ఎందుకు దాన్ని వేస్ట్గా పడేయడం. ఒక్కొక్కసారి అయితే కొత్తిమీరకి ఎంత రేటు ఉంటుందో తెలుసు కదా, చిన్న కట్టకే ఇరవై రూపాయలు అట్లా ఉంటుందన్నమాట. ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి పుదీనా ఎలాగో తెచ్చాను, కొత్తిమీర ఫుల్గా ఉంది అని ఇంకా కొత్తిమీర టమాటా పుదీనా పచ్చడి అయితే చేద్దామని ఇంకా చేస్తున్నాను. ఒకవేళ వీలైతే సాయంత్రం కూడా అదే ఉంటుంది అనుకుంటున్నాను, మరి పిల్లలు తింటారా లేదా అనేది చూడాలి. అండ్ ఈరోజు మాత్రం నేను మార్నింగ్ టెన్ వరకే, నేను టెన్ కూడా కాదు నైన్ థర్టీ వరకే వ్లాగ్ అనేది ఎండ్ చేసేస్తాను. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువగా అవుతుంది కాబట్టి. అలాగే దీన్ని కంటిన్యూగా ఉండే వీడియో వచ్చేసి అంటే సాటర్డేదే నేను నెక్స్ట్ వీడియో అనేది అంటే నెక్స్ట్ డే పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ డేది అంటే ఇప్పుడు ఆఫ్టర్నూన్ తర్వాత నేను తీసే వీడియో కూడా చాలా బాగుంటుందండి. అండ్ తప్పకుండా చూడండి, మిస్ అవ్వకండి. ఈ వీడియోతో పాటు అది కూడా చూసేసేయండి, ఆ వ్లాగ్ కూడా. ఆ వ్లాగ్లో కూడా నేను చాలా బాగుంటుంది, మీరు చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి అయితే ఇదిగోండి టమాటాలు అయితే కొన్ని తీసుకున్నాను, ఒక ఆరో ఏడో తీసుకున్నాను. అండ్ పుదీనా చూసారా, సారీ కొత్తిమీర చూసారా కలర్ ఎట్లా చేంజ్ అయిందో, ఎల్లో కలర్కి చేంజ్ అవుతుంది. ఎందుకు ఇంకా అని దాంట్లో ఉన్న మంచి మంచి ఆకులన్నీ తీసి ఇంకా పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంతకుముందు అయితే అట్లా పచ్చడి చేసి ఒక వారం రోజుల పాటు ఉంచేదాన్ని. అంటే పచ్చిమిర్చి వేయకుండా ఎండుమిర్చి కారం వేసేదాన్ని. కానీ ఈ మధ్యలో అయితే పచ్చళ్ళు ఇలాంటివి ఏం చేయడం కుదరట్లేదు. ఒక కాకరకాయ పచ్చడి ఒకటే అవుతుంది. పోయిన వారం కేజీ కాకరకాయలు పచ్చడి చేశాను కదండి. ఇకదండి ఖచ్చితంగా నాకు మళ్ళీ ఫ్రైడే వరకు వచ్చిందనమాట. అంటే సండే చేస్తే ఫ్రైడే వరకు వచ్చింది. అంటే ఒక ఐదారు రోజులు మాత్రమే ఉంది. మా పిల్లలు నాన్ స్టాప్గా అదే తిన్నారనమాట. ఇంకా అందుకని తొందరగానే అయిపోయింది. ఇంకా మళ్ళీ కాకరకాయలు మొన్న ఫ్రైడే మళ్ళీ తెచ్చాను. కానీ నేను ఈసారి కర్రీ చేద్దామని తెచ్చాను. కానీ మరి పిల్లల్ని అడగాలి, వాళ్ళు కర్రీ చేయమంటారా లేదా పచ్చడి చేయమంటారా అనేది. అండ్ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే కొత్తిమీర తీసుకున్నాను కదా, ఇంకా ఇప్పుడు పుదీనా ఆకులు కూడా తీసుకుంటున్నాను. పచ్చడి అయితే చాలా బాగుంటుంది, కానీ మా జస్ట్కి ఒక్కొక్కసారి నచ్చదనమాట. అండ్ దీంట్లో పల్లీలు, నువ్వులు ఇలాంటివి వేస్తే కూడా టేస్ట్ బాగుంటుంది. కానీ ప్రజెంట్ అయితే నువ్వులైతే ఈ మధ్యలో వాడట్లేదు, మళ్ళీ నేను తేలేదు, అసలు మర్చిపోతున్నాను తీసుకురావడానికి. పల్లీలే అంటే నువ్వులైతే లేవు, పల్లీలు అయితే ఎలాగో మన దగ్గర ఉంటాయి కదా. ఇంక ఇప్పుడు నీట్గా కడుక్కొని అన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు చూడండి, నేనైతే అన్నీ కడిగి నీట్గా రెడీ చేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ వేసేసి దాంట్లో అయితే పల్లీలు అయితే కొన్ని వేసాను. పల్లీలు పచ్చిమిర్చి వేసి వేపుతున్నాను. పల్లీలు పచ్చిమిర్చి కొంచెం వేపేలోపు అంటే వేగేలోపు టమాటాలు కూడా కట్ చేసేసుకుంటున్నాను. టమాటాలు ఒక రెండు ముక్కల్లాగా కట్ చేసుకుంటే సరిపోయిద్ది. అండ్ తర్వాత ఇంక ఈ టమాటాలతో పాటే మనం కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకోవాలి. కాడలతోనే వేసుకోవాలి. అంటే మనకి కొంచెం కాడ వరకు కూడా పెట్ వేసుకోవాలండి, బాగుంటుంది. అసలు మనం ఆకులే తింటాము కొత్తిమీర పుదీనా అంటే కొత్తిమీర మాత్రం, కానీ కొంచెం కాడలు కూడా తింటే ఇంకా బాగుంటుంది టేస్ట్ కూడా అండ్ హెల్దీ కూడా. ఇదిగోండి టమాటాలు వేసాను. ఇప్పుడు ఈ పుదీనా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. అండ్ ఇది మొత్తం మగ్గి మంచిగా మగ్గిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తాను. తర్వాత మిక్సీ పట్టేసుకుంటాను అనమాట. అండ్ దీంట్లో మిక్సీ పట్టేటప్పుడు మనం కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొ జీలకర్ర వేసి పట్టుకోవాలి. ఈరోజు వ్లాగ్ ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను.